నమస్తే, welcome to iFocus. నేను ఆశ. త్వరలోనే మరో వెబ్ సిరీస్ రానుంది. అయితే ఇది సాధారణమైన వెబ్ సిరీస్ కాదు, దీనికి చాలా ప్రత్యేకత ఉంది. అందుకు కారణం చీతాలపై వెబ్ సిరీస్ కావడమే. ప్రాజెక్ట్ చీతాపై వెబ్ సిరీస్ కు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 4 భాగాలుగా రానున్న ఈ వెబ్ సిరీస్ కు సంబంధించిన ప్రకటన వెలువడడంతో ఇప్పుడు దీనిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
మన దేశంలో అంతరించిపోతున్న చీతాలను తిరిగి పెంచాలనే ఉద్దేశంతో ప్రాజెక్టు చీతా కార్యక్రమాన్ని చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. భారత్లో చీతాల సంఖ్యను పెంచడమే ప్రాజెక్టు చీతా లక్ష్యం. ఈ ప్రాజెక్టులో భాగంగా ఆఫ్రికాలోని నమీబియా దేశం నుంచి చీతాలను భారత్కు తరలించారు. అయితే అనూహ్యంగా భారత్కు తీసుకొచ్చిన చీతాలు ఒక్కొక్కటిగా మరణిస్తుండడం అందరినీ షాక్కి గురిచేసింది. మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కులో ఆఫ్రికన్ చీతాలు ఒక్కొక్కటిగా మృత్యువాత పడుతున్నాయి. ఆఫ్రికా నుంచి 20 చీతాలను తీసుకురాగా వాటిలో ఇప్పటికే 8 చీతాలు మరణించాయి. మిగిలిన చీతాల ఆరోగ్య పరిస్థితిపై కూడా ఆందోళన నెలకొంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి 2 విడతల్లో నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి 20 చీతాలను తీసుకురాగా ఇప్పటి వరకు 8 చీతాలు మృతి చెందాయి. చీతాలు మృత్యువాత పడ్డంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆఫ్రికా వాతావరణ పరిస్థితుల నుంచి ఈ చీతాలు భారత వాతావరణ పరిస్థితులకు అలవాటు పడలేకపోతున్నాయా, లేదా అక్కడి ఆహార విధానానికి ఇక్కడి ఆహార విధానానికి తేడాల వల్లే చనిపోతున్నాయా, చీతాలకు తగినంత జాగ్రత్తలను అధికారులు తీసుకోవడం లేదా అనే పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పాటు చీతాలకు అమర్చిన రేడియో కాలర్ వల్లే ప్రాణాలు కోల్పోతున్నాయనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఆఫ్రికా దేశాల నుంచి భారత్కు తీసుకొచ్చిన చీతాలు మన దేశంలో మనుగడ సాగించడానికి ఎదుర్కొంటున్న పరిస్థితులపై వెబ్ సిరీస్ చిత్రీకరించేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. Showcase the efforts of the country to the world పేరిట ఆ వెబ్ సిరీస్ 4 భాగాలుగా రానుంది. సెప్టెంబర్ 17 నాటికి చీతాలను భారత్కు తీసుకువచ్చి ఏడాదవుతుంది. ఆ సందర్భంగా సెప్టెంబర్ నెలలోనే ఈ వెబ్ సిరీస్ చిత్రీకరణ ప్రారంభం కానుంది. ఈ మేరకు మధ్యప్రదేశ్ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్కు జాతీయ పులుల సంరక్షణ authority deputy inspector general Vaibhav Chandra Mathur ఓ లేఖ రాశారు. ప్రపంచ తొలి ఖండాంతర బదిలీ చీతా ప్రాజెక్టుపై వెబ్ సిరీస్ ప్రతిపాదనకు అథారిటీకి చెందిన 8వ సాంకేతిక కమిటీ ఆమోదం తెలిపినట్లు లేఖలో పేర్కొన్నారు. కునో నేషనల్ పార్కుతో పాటు గాంధీసాగర్ వన్యప్రాణుల అభయారణ్యంలో ఈ వెబ్ సిరీస్ చిత్రీకరణకు నిబంధనల పరిధిలో నిర్మాణ సంస్థకు సహకరించవలసిందిగా కోరారు.
చీతాలపై రూపొందించనున్న వెబ్ సిరీస్ వివిధ భాషల్లో 170 దేశాల్లో డిస్కవరీ నెట్వర్క్ ద్వారా ప్రసారం కానుంది. భారత్లో కనుమరుగైన చీతాలను మళ్లీ ఇక్కడకు తీసుకురావడంలో ఈ ప్రాజెక్టు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే ఈ సిరీస్ లక్ష్యమని అధికారులు పేర్కొన్నారు. భారత్కు నమీబియా నుంచి 8, దక్షిణాఫ్రికా నుంచి 12, మొత్తం 20 చీతాలను ఇప్పటిదాకా తీసుకొచ్చారు. ఇందులో 8 మృతి చెందగా చీతాలకు పుట్టిన 17 కూనల్లో 12 సజీవంగా ఉన్నాయి. ఇటీవలే మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్కులో మరో నమీబియా చిరుత మృతి చెందింది. ఆగస్టు 5వ తేదీన ఆఫ్రికాకు చెందిన 5 నెలల గామిని అనే చిరుత మృతి చెందగా అప్పుడు పవన్ అనే మరో చిరుత మరణించింది. ఆ చిరుత నీటిలో మునిగి చనిపోయినట్లు వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు. నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన చీతాలు మన దేశంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు, మన దేశంలో చీతాల మనుగడకు సంబంధించి వెబ్ సిరీస్ రూపొందించనుండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మన దేశంలో కనుమరుగైన చీతాలను మళ్లీ ఇక్కడకు తీసుకురావడంలో cheetah project ఎదుర్కొన్న కష్ట నష్టాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే ఈ వెబ్ సిరీస్ లక్ష్యమని అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే ఈ వెబ్ సిరీస్లపై యానిమల్ లవర్స్ ఆసక్తి చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 4 భాగాలుగా రానున్న ఈ వెబ్ సిరీస్ ఎప్పుడెప్పుడు వస్తుందా అనే క్యూరియాసిటీ చాలా మందిలో నెలకొనుంది.
మన దేశంలో అంతరించిపోతున్న చీతాలను తిరిగి పెంచాలనే ఉద్దేశంతో కేంద్రం చేపట్టిన ప్రాజెక్ట్ చీతాపై వెబ్‌సిరీస్ రూపొందించేందుకు అనుమతి లభించింది. దీంతో ఇప్పుడు దీని గురించిన చర్చ జోరుగా జరుగుతోంది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews. మీతోనే మీ వెంటే.